నమస్తే. ట్యాక్స్ కట్టకపోతే కట్టాలని చెప్పే డ్యూటీ ఎవరిది సార్? ఎమ్మెల్యేదే లేకుంటే మున్సిపాలిటీ సిబ్బందిదే? ఇంతమందిలో మేము మా పరువు తీసి సార్, ఎమ్మెల్యే అనే హోదా అతనికి అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ కౌన్సిలర్ని లాకేయండి, తెగే వరకు సాయంత్రం వరకు ఇక్కడే పడేయండి అంటే ట్యాక్స్ గురించి ఇక్కడ పర్సనల్ గా మాట్లాడాల్సిన అవసరం ఏం సార్? మరి కట్టినాం కదా, దాని గురించి చెప్పండి సార్. ఇలా అనేది ఏం లేదా సార్? ప్రజల్లో మేము ఎంత చులకన కనపడుతున్నాము వార్డులో పోతే. వార్డులో సమస్యల గురించి మాట్లాడకుండా ఇదే సార్ నాకు అర్థం కాదు. పేర్లు పెట్టి, భర్తల పేర్లు పెట్టి, మళ్ళా కౌన్సిలర్ల పేరు పెట్టి ఒత్తి పలికి మాట్లాడి మా మర్యాద తీస్తే ఏంది సార్ ఇది? ఇది రాజ్యాంగంలో ఉందా సార్? దీనికి సమాధానం చెప్పండి సార్. మళ్ళా అసలు మా ఆయన పేరు మీద ఏమైనా ట్యాక్స్ ఉందా చూపియండి.
అమ్మా, అలాంటి మాటలు మున్సిపల్ అధికారుల నుంచి మీకు ఏమైనా వచ్చింటే దానికి నేనైనా వివరణ ఇవ్వగలను.
సరే సార్, మీ మున్సిపల్ అధికారులు
కాబట్టి అది జరిగిండేది ఒకవేళ, ఎందుకంటే ఇందాక బాలాజీ గారు మాట్లాడారు కూలంకషంగా, నేను కాదన్ను.
అట్లా కాదు సార్, అట్లా కాదు.
ఒకటమ్మా, ఒకటే మన మున్సిపల్ చట్టం ప్రకారము, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇప్పుడు మీ సిబ్బంది ఎంక్వైరీ చేయకుండా
ఒక్క నిమిషం చెప్తానండి. ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం అమ్మా. 2017-18లో నీతి ఆయోగ్ అనేది ఏర్పడిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారము 2019-20లో రేట్లు ఆమోదించి 2020-21లో కౌన్సిల్ తీర్మానం ప్రకారము క్యాపిటల్ వాల్యూ అనేది నిర్ణయం చేసిన తర్వాత దాంట్లో నోటీస్ చెప్పింది ప్రతి ఒక్కటే. గతంలో ప్రతి 6 నెలలకు నోటీస్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కన్సాలిడేటెడ్ నోటీస్ కింద ఒకటే ఇస్తున్నారు. సంవత్సరం మొదట్లో ఇస్తారమ్మా. ఇచ్చిన తర్వాత ప్రతిసారి చెప్పాల్సిన అవసరం లేదు. చట్టంలో ఎక్కడ చెప్పాల, గతంలో చట్టంలో ఉంది. తర్వాత సవరించిన దాని ప్రకారము ఒక్కసారి సంవత్సరం మొదట్లో నోటీస్ ఇస్తే మళ్ళీ ప్రతిసారి ప్రతి ఒక్కరికి గుర్తు చేయాల్సిన అవసరం లే, ట్యాక్స్ కట్టని అడుగుతుంటారు. ఇప్పుడు అదే పద్ధతి ప్రతి ఇంటికి మా వార్డ్ ఆర్డినెన్స్ సెక్రటరీలో ప్రతి ఇంటికి అడుగుతున్నారు.
సరే సార్, మా ఆయన పేరు మీద ఉందా?
గతంలో
మా ఆయన పేరు మీద ఉందా అది?
కూడా ఫ్లెక్సీలు ఏమని చెప్పిన సందర్భాలు అమ్మ ఒకటి అమ్మమ్మ ఎమ్మెల్యే గారు అడిగిన దానికి ఎమ్మెల్యే గారు ఇక్కడ
సరే సార్, అది మున్సిపల్ సిబ్బంది డ్యూటీ కదా. నోటీసులు ఇవ్వండి. వడ్డీ లేకుండా కట్టించుకుంటున్నారా మీరేమన్నా? వడ్డీ లేకుండా కట్టించుకుంటున్నారా? టైం అయిపోయింది, ఉగాది వరకు టైం ఉంది కదా.
ఒకటమ్మా, ఎమ్మెల్యే గారు సభాముఖంగా అడిగిన దానికి నేను బాధ్యుని కాదు.
సరే సార్, మిమ్మల్ని తప్పు పట్టట్లేదు నేను, మిమ్మల్ని తప్పు పట్టట్లేదు
ఆయన ఇప్పుడు ఎందుకంటే మున్సిపల్ అధికారులు వాళ్ళకి ఎంతవరకు అవకాశం ఉంటుందో అంతవరకే ప్రవర్తన ఉంటుంది తప్ప అంతకు మించి అయితే ఎవరు పోరు.
సార్. మేం టైం అయిపోయినప్పుడు వడ్డీ లేకుండా ఏం కట్టించుకోవట్లేదు కదా.
అమ్మా
పోనీ మా ఆయన పేరు మీద ఉందా?
అమ్మా ఒకటమ్మా, ఒకటి ఇప్పుడు వడ్డీ గురించి చనిపోతే ఇంకా మనం చాలా మాట్లాడుకోవాల్సి ఉంటుంది, అది వద్దులేమ్మా.
సార్, మా వార్డులో సమస్యలు ఉన్నాయి, ఇంటర్ కనెక్షన్స్ ఉన్నాయి.
అమ్మ, ఆ సమస్యలు ఉంటే మీ సబ్జెక్ట్ వచ్చి చెప్పండి అమ్మా. ఎందుకంటే మనకు అజెండా 83 అంశాలు ఉన్నాయి, ఇంకా టేబుల్ రెండు ఉన్నాయి. కాబట్టి ఎన్ని అయిన తర్వాత మీ సమస్యలు మనం కూలంకషంగా చైర్మన్ గారు ముందే చెప్పారు మీకు అందరికీ.
ఈ కౌన్సిలర్ వ్యవస్థ, కౌన్సిలర్ మంచి చెడు, క్రమశిక్షణ ఉన్నారా లేదా, వాళ్ళు ట్యాక్స్ కట్టినారా లేదా, వాళ్ళ వాట అభివృద్ధి అవుతుందా లేదా, తల్లి లాంటి మా చైర్మన్ గారు చూసుకోవాలి. ఈ రోజు మా కౌన్సిలర్కు అవమానం జరిగితే, కొడుకుకు అవమానం జరిగితే అది తల్లికి జరిగినట్లే అలా భావించి మీరు ముగ్గురు కౌన్సిలర్లకు ఓపికతో కూర్చోండి అని చెప్తున్నాను. మీకు జరిగిన అవమానం తల్లికి జరిగినట్లే, మీ తల్లికి జరిగినట్లే.
వాళ్ళు అవన్నీ పట్టించుకొని ఆ రోజు మాట్లాడింటే ఈ రోజు మేము మాట్లాడాల్సిన అవసరంగానే ఉండదు.
అమ్మా, మీ తల్లికి బాబు, మీ తల్లికి జరిగిన దానికి కూడా అవమానాలు ఒప్పుకుంటాం సార్. ఇంకోటి సార్, పబ్లిక్ లో కన్ఫ్యూజ్ ఏముందంటే సార్, గతంలో సెప్టెంబర్ మార్చ్ అనేది ఒక జనంలో పోయింటే సార్, అంటే సెప్టెంబర్ 30కి ట్యాక్స్ కట్టాలా, మార్చి 30కి ట్యాక్స్ కట్టాలని ఒక జనం ఫిక్స్ అయిపోయారు సార్. కొంచెం మన అవగాహన పబ్లిక్ లో.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.